హలో అండి, welcome back to my channel Vikram Dharani Talks. So ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఇంకా ఇడ్లీ అయితే వేస్తున్నాను అనమాట. సో పిల్లలకి స్కూల్ టైం అవుతుంది. ఇంకా ఫస్ట్ అయితే టిఫిన్ రెడీ చేసుకొని తర్వాత పిల్లల్ని నిద్రలేపుతాను. ముందుగానే పిల్లల్ని లేపానంటే మాత్రం అసలు ఏ పని కూడా చేసుకొనివ్వరు. సో కొంచెం త్వరగా అయినా సరే ముందు బ్రేక్ఫాస్ట్ పని ఒకటి కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు క్లీనింగ్ అయినా ఏదైనా పిల్లల్ని పంపించిన తర్వాత చూసుకుంటాను. అప్పుడైతే ఇంకా చిన్న పాప ఒక్కటే కదా ఉండేది. సో ఇంకొక వైపు ఇడ్లీ పెట్టేసుకున్నాను స్టవ్ మీద పెట్టేసుకొని, ఇంకొక వైపు అయితే చట్నీ కోసం శనగిత్తనాలు అయితే వేయించుకుంటున్నాను అనమాట. ఇంకా చట్నీ వేయటం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇడ్లీ ఉడికేలోగా అయితే ఇంకా గిన్నెలు కడుక్కుంటాను. సో నాకు ఇవి ఈ కొంచెం గిన్నెలు కడుక్కునే ఈ టైంలోనే పిల్లలకి ఇంకా టైం అయిపోతుంది అనమాట. సో ఇంకా వెళ్ళిపోయి పిల్లలకి అయితే రెడీ చేసుకుంటాను. మామూలుగా అయితే పిల్లలకి 8:30కి అనమాట స్కూలు, కానీ విక్రమ్ని నేనైతే 8, 8:10 అలా లేపుతాను. సో ఇప్పుడైతే చలికాలం వచ్చింది కదా, సో ఇంకా స్నానం కూడా చేయించకుండా మంచిగా ఫేస్ వాష్ చేసేసుకొని బ్రష్ చేయించి టిఫిన్ చేసేసి పంపిస్తున్నా. ఇంక ఈవినింగ్ ఎలాగో 3:30 అలా వచ్చేస్తాడు. సో రాగానే కొంచెం ఎండగా ఉన్న టైంలోనే స్నానం చేస్తున్నాను అనమాట. మార్నింగ్ ఈ చల్లదనానికి స్నానం చేస్తే మనకే చలిగా ఉంటుంది కదా. సో ఇంకా ఇప్పుడు టైం అయితే 8 అయితే అయిపోయింది. ఇంకా పిల్లల్ని అయితే రేపు రెడీ చేస్తాను. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. సో ఇడ్లీ కూడా ఉడికినాయి అనమాట. ఇంకా పిల్లల కోసం అయితే హాట్ వాటర్ బాటిల్స్లో పోయటానికి స్కూల్కి. సో ఇంకా స్నానానికి వేడి నీళ్ళు, ఇంకా స్నాక్స్లోకి అయితే యాపిల్ పెడుతున్నాను అనమాట. సో మా వాడికి అయితే డైలీ యాపిలే పెడతాను. సో మధ్యాహ్నం ఇంకా వేరే ఫ్రూట్స్ ఏమన్నా జాంకాయ కానీ అట్లా ఏమన్నా పెడతాను. మిగతా స్నాక్స్ ఏమీ పెద్దగా ఇష్టపడ్డు అనమాట. పిల్లలు లేచారనమాట. సో విక్రమ్కి అయితే ఫస్ట్ ఇడ్లీ అయితే పెడుతున్నాను. సో విక్రమ్కి నాకు ఇద్దరికి కూడా పెట్టేసుకున్నాను ఒకేసారి. నేను తింటాను చూసి వాడు తింటాడని చెప్పేసి.
Good morning.
ఇక్కడ చూసి చెప్పు.
Good morning.
Very good morning చెప్తావా చెప్పు. Good morning. So అన్నయ్య వస్తూ ఇవి తీసుకొచ్చాడనమాట పిల్లల కోసం. డోనట్స్ అని అడుగుతూ ఉంటారు అన్నయ్య వచ్చినప్పుడల్లా. సో అన్నయ్య హైదరాబాద్ నుండి వస్తూ ఇవైతే తీసుకొని వచ్చాడు. సో డోనట్స్, సో ఇది కూడా తీసుకున్నాడు అనమాట. దీని పేరేంటో నాకు ఎగ్జాక్ట్గా అయితే తెలియదు. సో ఇదిగోండి డోనట్స్. ఇప్పుడు లైట్ ఆన్ చేసే ఇప్పుడు క్లారిటీ కనిపిస్తుంది.
ధరణి మాత్రం అన్నయ్య వచ్చినప్పటి నుండి మామ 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 అని పిలుస్తూనే ఉంది. సో ఇది వచ్చేసి బనానా కేక్ అనమాట, అన్నయ్య పిల్లల కోసం తీసుకొచ్చాడు కదా అది. సో ఇప్పుడైతే ఈవినింగ్ టైం స్నాక్స్లో అయితే పిల్లలకైతే ఇదైతే ఇస్తున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ లంచ్ కోసం అని చెప్పేసి టమాటా పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో మొత్తం అయితే కలిపేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, ఇక్కడ నేనైతే కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేశాను. బయట తెచ్చుకుంటాం కదా పప్పు, ఆ టేస్ట్ వస్తుంది అని చెప్పేసి. సో మామిడికాయ ముక్కలు వేసాను అనమాట చింతపండు ప్లేస్లో. మామిడికాయ ముక్కలు పచ్చిగా ఉన్నప్పుడే కట్ చేసి పెట్టుకున్నాము. కట్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాము. సో అవి అయితే వాడుకుంటున్నాను. పప్పులో ఎప్పుడూ కూడా చింతపండు అసలు వాడమన్నమాట, ఇలాగైతే వేసుకుంటాము. సో ఇంక ఇప్పుడు ఆల్రెడీ టమాటా పప్పు అయితే వేస్తున్నాను కదా లంచ్లోకి. ఇంకా ఫ్రైకి అయితే ఇలాగా వంకాయ పకోడీ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నా. ఎప్పుడు కూడా క్యాటరింగ్ దాంట్లో తిన్నాను. సో ఎప్పుడన్నా బయట తెచ్చుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఒకసారి ఇంట్లో ట్రై చేద్దామని ట్రై చేస్తున్నా. ఇది కనుక టేస్ట్ కనుక బాగా వస్తే ఈసారి రెసిపీ అయితే షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ సాల్ట్ వాటర్ అయితే పెట్టేసుకున్నా, కట్ చేసి వేసుకుందాము అని చెప్పేసి. ఇంకా రెసిపీ మాత్రం ఈసారి షేర్ చేస్తాను మంచిగా వస్తే. ఒకవేళ బాగాలేదు, టేస్ట్ కుదరలేదు అని అనుకుంటే మాత్రం వీడియోలోనే చెప్పేస్తాను లంచ్ చేసే టైంలో. సో వీడియో చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా. హాయ్ ధరణి పాప, వంట చేస్తావా? పద్దాకులు కిచెన్లోకి వచ్చి డబ్బాలన్నీ లాక్కెళ్తున్నావు, దెబ్బలు పడతాయి. అదిగో మళ్ళీ కొడతా. సో ఇంకా వంకాయ పకోడా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో ఎలా ఉంది అనేది లంచ్ చేసినప్పుడు అయితే చెప్తాను. సో వంకాయ పకోడీ అయితే చాలా బాగుందనమాట. టొమాటో పప్పు ఇంకా వంకాయ పకోడీ కాంబినేషన్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇంకా మళ్ళీ మళ్ళీ అయితే ట్రై చేస్తూ ఉండొచ్చు అని అయితే అనిపించింది తింటుంటే. అండ్ ఇప్పుడు టెర్రస్ పైకి వచ్చామన్నమాట, బట్టలు తీసుకొని వెళ్దాము అని చెప్పేసి. సో నాతో పాటు మా బుడ్డోడు కూడా వచ్చాడు. అండ్ ఈరోజు చీపురు అయితే పైన వేసాను అనమాట. అంటే కొత్త చీపురు తీసుకున్నాము. సో దాంట్లో సుంకుండిద్ది కదా, అదంతా రాలిపోయిద్ది ఎండకేస్తే అని చెప్పి వేసామన్నమాట. సో ఇంక ఇలా ఎండిన తర్వాత ఇలా రాలుతుంటే ఇదిగో రాలుతుంది చూడండి, కింద కనిపిస్తుంది. సో ఇలా బాగా దులుపుకుంటే అప్పుడు ఇంట్లో ఇలాగా సుంకు రాలకుండా ఉంటుంది. ఒకవేళ మనం దులుపుకోలేదనుకోండి, ఎండకు పెట్టి దులుపుకోకపోతే ఏమవుతుందంటే మనం ఇంట్లో ఊడ్చుకుంటే వచ్చిన డస్ట్ కన్నా కూడా ఈ చీపురుకు ఉండే డస్టే ఎక్కువగా రాలుతుంది.